హాయ్ హలో అందరికీ నమస్తే, welcome back to our channel. నేను ఉషా శ్రీహరి. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ చాలా హెల్తీగా హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి మా ఊరి ఆంజనేయ స్వామి గుడిలో జరిగినటువంటి హనుమాన్ చాలీసా అనమాట. 11 సార్లు చదివి భజన అయితే చేశారు. సో ఆ రోజు స్వామివారి కోసం మా అమ్మ అయితే రవ్వ లడ్డూలు అయితే చేసిందనమాట. సో ఆ రెసిపీ ఇంకా మా ఊరి గుడిలో మా అమ్మ వాళ్ళు చేసిన పూజ, భజన మరియు అదంతా కూడా ఈ వ్లాగ్లో అయితే షేర్ చేస్తున్నాను. ముందుగా అయితే రవ్వ లడ్డూలు ప్రిపేర్ చేసాం కదా, అది ఎలా చేసామనేది అయితే ఫస్ట్ అయితే చూసేద్దాము. నెక్స్ట్ తర్వాత గుడిలో భజన కార్యక్రమం అయితే చూద్దాము. సో ఇక్కడైతే మా అమ్మ వచ్చేసి కేజీ రవ్వతో అయితే లడ్డూలు చేస్తుందనమాట. కేజీ బొంబాయి రవ్వ తీసుకుని పావు కేజీ అయితే నెయ్యి వేసుకుని కేజీ బొంబాయి రవ్వని కూడా రెండు రెండు సార్లుగా అయితే ఫ్రై చేసిందనమాట. ఎందుకంటే ఒకేసారి గిన్నెలో వేస్తే సరిగ్గా వేగదని చెప్పేసి చిన్న గిన్నె కాబట్టి 2 టైమ్స్గా వేసుకుని కొద్ది కొద్దిగా నెయ్యిని యాడ్ చేసుకుని రవ్వ మంచి రంగు అలాగే మంచి సువాసన వచ్చే వరకు అయితే రవ్వని ఫ్రై చేసుకుని ప్లేట్లో అయితే చల్లారి పెట్టుకోవాలన్నమాట. ఇదైతే ఫస్ట్ రౌండ్ ఫ్రై చేసిన రవ్వ. అలాగే నెక్స్ట్ మళ్ళీ ప్యాన్లో కొద్దిగా నెయ్యిని అయితే యాడ్ చేసుకుని మిగిలిన రవ్వ కూడా వేసేసుకుని చక్కగా దోరగా ఫ్రై చేసుకుని దీన్ని కూడా ప్లేట్లోకి తీసుకుని పక్కనైతే పెట్టేసుకోవాలన్నమాట. సో రవ్వ చల్లారేలోపు చిన్న మిక్సీ జార్ అయితే తీసుకుని ఇందులో ఒక 7-8 యాలక్కాయల వరకు వేసేసుకుని కొంచెం పంచదార అయితే యాడ్ చేసుకుని మెత్తగా పౌడర్ చేసేసి పక్కన పెట్టుకుంటే యాలక్కాయల పౌడర్ అయితే రెడీ అయిపోతుంది అనమాట. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి పాత పద్ధతిలో అయితే చేస్తుంది మా అమ్మ. ఇదివరకు చాలామంది ఇప్పుడు షుగర్ సిరప్ని పట్టేసి చేస్తారు కదా, అలా కాకుండా చక్కగా పాలతో చేసుకుంటే రవ్వ లడ్డు అనేది చాలా రుచిగా ఉంటుందన్నమాట, కమ్మగా ఉంటుంది. సో అందుకనైతే ఇక్కడ ఒక అర లీటర్ వరకు పాలను అయితే తీసుకుని చక్కగా కాచేసి పక్కన పెట్టుకున్నాం అనమాట. నెక్స్ట్ కేజీ రవ్వకి కేజీ పంచదారని కొంచెం కొంచెంగా మిక్సీలో వేసేసుకుని పంచదారని కాస్త బరకగా అయితే గ్రైండ్ చేసుకుని ఇందాక చల్లార పెట్టుకున్న ఫ్రై చేసిన బొంబాయి రవ్వలో ఈ పంచదార పౌడర్ని అయితే వేసేసుకుని రవ్వ పంచదార చక్కగా కలిసేలాగా అయితే బాగా కలిపేసుకుని మిక్సీ పట్టుకున్న యాలుక్కాయల పొడిని కూడా వేసేసుకుని బాగా కలిసిన తర్వాత ఎన్ని కావాలో అన్ని పాలు చూసుకుంటూ కొద్ది కొద్దిగా వేసుకుని రవ్వ లడ్డూలను అయితే చేసేసుకుంటున్నాం అనమాట. ఇక్కడ కావాలంటే మనం నెయ్యిలో డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకుంటాము. ఈరోజు అయితే మేము వేయలేదనమాట. సో పాలతో చేస్తే మరీ ఎక్కువ రోజులైతే రవ్వ లడ్డూలు నిలవ ఉండవన్నమాట. సో మేము దేవుడి కోసం చేస్తున్నాం కాబట్టి స్వామికి ఇచ్చిన తర్వాత అందరికీ ప్రసాదంగా పెడతారు కాబట్టి పాలతో అయితే చేస్తామన్నమాట. షుగర్ సిరప్తో చేసుకుంటే మనకి ఎక్కువ రోజులు నిలువ ఉంటాయి. సో ఈ విధంగా అయితే మా అమ్మ లడ్డూలను అయితే ప్రిపేర్ చేసేస్తుంది అనమాట. ఈ రవ్వ లడ్డూలన్నీ చేసిన తర్వాత ఒక గిన్నెలో పెట్టుకుని గుడికి తీసుకెళ్ళడానికి అయితే ఒక క్యాన్లోకి అయితే సర్దేసి పెట్టేసుకుంటున్నాం అనమాట. సో ఇంకా స్వామి కోసం నివేదించడానికి రవ్వ లడ్డూలు అయితే రెడీ అయిపోయినాయి. ఇంకా ఈవినింగ్ అయితే గుడికి అయితే వెళ్ళామన్నమాట. సో మా ఊరి గుడిలో ఆంజనేయ స్వామివారు అనమాట. సో మేమైతే రవ్వ లడ్డూలు తీసుకెళ్ళాం కదా, ఇంకా మాతో పాటు వేరే వాళ్ళైతే శనగలు అయితే తీసుకొచ్చారు స్వామికి సమర్పించడానికి. ఇంకా ఇక్కడ వచ్చేసి 11 సార్లు అయితే చాలీసా చదివారనమాట. ఒక్కొక్కసారి చదివిన తర్వాత తమలపాకుల్లో తాంబూలం అయితే పెట్టేసి స్వామికి సమర్పించి ఒక్కొక్కసారి కూడా హారతిస్తూ ఉంటారనమాట. అలా 11 సార్లు అయితే హారతిని అయితే ఇస్తారు. సో 11 సార్లు చాలీసా అయిపోయిన తర్వాత స్వామికి వారి భజన పాటలతో భజన కార్యక్రమం అయితే పూర్తవుతుందన్నమాట. సో
అంజని పుత్ర పవనసుత నామ మహావీర విక్రమ బజరంగి కుమతి నివార సుమతి కే సంగి కాంచన వరణ విరాజ సువేశ కానన కుండల కుంచిత కేశ విరాజే కాంజే ముంజే జేనో శంకర సువన కేసరి నందన తేజ ప్రతాప మహాజగవందన విద్యావాన గుణియతి చాతుర రామ కాజ కరివే కో ఆతుర ప్రభుచే కో రసియ రామ రామన బసియ సూక్ష్మ రూప ధరి సియై దిగ అసుర సంహారే రామచంద్ర కే కాజ సవారే ఆయ సజీవన లఖన జియాయే శ్రీ రఘువీర హరి ఉర లాయే రఘుపతి కిన్ని బహుత బడాయి మహాభరత సమ తుమ ప్రియ భాయి సంకట హరణ మంగళ మారుతి రూప్ సీతా సహిత గుణ సాగర జయ కపీశ లోక ఉజాగర రామదూత శాయ సర్వాయ శ్రీ మహాదేవతే నమః. అతులిత బలధామం స్వర్ణశైలాభదేహం ధనుజవన భుజానం జ్ఞానినామగ్రగణ్యం సకల గుణ నిధానం వానరాణామధీశం రఘుపతి ప్రియభక్తం వాతజాతం నమామి. గోషవేషవారాస్యం వసకేశ రాక్షసం రామాయణ మహామాలా రత్నం వందే మజం. యత్ర యత్ర రఘునాథ కీర్తనం తత్ర తత్ర కృతమస్తకాంజనం బాష్పవారి సరోజ రజ నిజమన మధురరి చారి కృతనం మరణో రఘువర విమల యశ సోదాయ.
రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్ కి. రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్ కి. రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్ కి. హరే రామ హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. హరే రామ రామ రామ.